నమస్కారం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ సహకార సంఘాల లక్షణాలు లేదా సూత్రాలు. సహకార సంఘాల లక్షణాలు లేదా సూత్రాలు అన్నమాట. లక్షణాలన్నా ఇదే రాయాలి, సూత్రాలన్నా ఇదే రాయాలి. ఉమ్మడి ఆర్థిక ప్రయోజనాలు పొందే నిమిత్తం కొంతమంది వ్యక్తులు స్వచ్ఛందంగా ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘాన్ని మనం ఏమంటామంటే సహకార సంఘం అంటారు. ఉమ్మడి ఆర్థిక ప్రయోజనాలు అంటే ఆర్థిక అవసరాలు, అంటే సభ్యుల యొక్క ఆర్థిక అవసరాలు అంటే ఆర్థిక ప్రయోజనాలు పొందే నిమిత్తం కొంతమంది వ్యక్తులు స్వచ్ఛందంగా ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘం సహకార సంఘం అన్నమాట. అంటే ఇప్పుడు మనకి సహకార సంఘాల రకాలు చెప్పుకున్నాం. ఉత్పత్తిదారుల సహకార సంఘాలు, వినియోగదారుల సహకార సంఘాలు, అలాగే సహకార గృహ నిర్మాణ సంఘాలు, తర్వాత సహకార పరపతి సంఘాలు, వినియోగదారుల సహకార సంఘాలు, ఇలా రకరకాలైనటువంటి సహకార సంఘాలు ఏంటంటే ఇవి ఎవరు ఏర్పాటు చేసుకుంటారు? చిన్న మధ్యతరగతి ఆదాయ వర్గాల వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు అన్నమాట. దీని ముఖ్య నినాదం ఏంటంటే ఒకరి కోసం అందరూ, అందరి కోసం ఒకరు. 1912 భారత సహకార సంఘాల చట్టం సహకార సంఘాన్ని క్రింది విధంగా నిర్వచించిందనమాట. అదేంటంటే సహకార సూత్రాలకు అనుగుణంగా సభ్యుల ఆర్థిక ప్రయోజనాలు పరిరక్షించే ధ్యేయంతో స్థాపించిన సంస్థను సహకార సంఘం అంటారన్నమాట. సహకార సంఘాల సూత్రాలకు అనుగుణంగా 1912 భారత సహకార సంఘాల చట్టంలో ఉన్నటువంటి సూత్రాలకు అనుగుణంగా సభ్యుల ఆర్థిక ప్రయోజనాలను పరిరక్షించే ధ్యేయంతో స్థాపించిన సంస్థను మనం ఏమంటామంటే సహకార సంఘం అంటాం అనమాట. సహకార సంఘం సూత్రాలు లేదా లక్షణాలు చూసినట్లయితే ఫస్ట్ ఏంటంటే స్వచ్ఛంద సంఘము. అంటే సభ్యులు వారి ఇష్టాన్ని ప్రకారం స్వచ్ఛందంగా ఈ సంఘంలో చేరతారనమాట. సభ్యులు ఎవరైనా చేరవచ్చు, అంటే వాళ్ళకి ఇష్టమైనప్పుడు జాయిన్ అవ్వచ్చు, ఇష్టం లేకపోతే సంస్థ నుండి వైదొలగవచ్చు అనమాట. ప్రజలు తమకు ఇష్టమైనప్పుడు సంస్థలో చేరవచ్చు, ఇష్టం లేదనుకుంటే సంస్థ నుండి వైదొలగవచ్చు. అంటే ఇష్టం ఉంటే జాయిన్ అవ్వచ్చు, ఇష్టం లేకపోతే బయటకు వెళ్ళిపోవచ్చు అనమాట. దీనికి ఏ విధమైనటువంటి బలవంతం లేదు. బహిరంగ సభ్యత్వం, ఒకే రకమైన ఆసక్తి ఉన్న వ్యక్తులు ఎవరైనా ఈ సంఘంలో చేరవచ్చు. బహిరంగ సభ్యత్వం అంటే ఏంటంటే సభ్యుల జాబితా ఎప్పుడే ఓపెన్ చేసే ఉంటుందన్నమాట. ఒకే రకమైన ఆసక్తి ఉన్న వ్యక్తులు వాళ్ళు ఏ ధ్యేయంతో సహకార సంఘం స్థాపించారో ఆ ఉద్దేశం కనుక ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళు ఆ సహకార సంఘంలో ఎప్పుడైనా చేరవచ్చు. కులం భేదం కానీ, మతం భేదం కానీ, జాతి కానీ, రంగు కానీ మొదలైన వాటితో లింగ భేదం కానీ, అంటే స్త్రీలైనా పురుషులైనా జాయిన్ అవ్వచ్చు, అది రాయలేదు. ఎవరైనా కానీ మనం సహకార సంఘాల్లో సభ్యత్వం తీసుకోవచ్చు అనమాట. అలాగే మనకి సభ్యుల సంఖ్య చూసినట్లయితే సభ్యుల సంఖ్య సహకార సంఘం స్థాపించడానికి కనీసం 10 మంది సభ్యులు ఉండాలి. ఎంతమంది ఉండాలి? 10 మంది సభ్యులు ఉండాలి. గరిష్ట సంఖ్యకు పరిమితి లేదు. అయితే గరిష్టం ఎంతమంది అయినా ఉండొచ్చు. అయితే ఏంటంటే ఇక్కడ సహకార సంఘం నమోదైన తర్వాత గరిష్ట సభ్యుల సంఖ్య ఎంత అనేది తెలియజేయడం జరుగుతుందన్నమాట. సభ్యుల సంఖ్య అంటే సహకార సంఘం స్థాపించడానికి కనీసం 10 మంది సభ్యులు ఉండాలి. గరిష్ట సంఖ్యకు పరిమితి లేదు. అయితే సంఘం ఏర్పడిన తర్వాత గరిష్ట సంఖ్యను నిర్ణయిస్తారు. సహకార సంఘం ఏర్పడైపోయిన తర్వాత ఒక 800 మంది జాయిన్ అయ్యారు అనుకోండి, 1000 వరకు గరిష్ట సంఖ్య. 350 మంది జాయిన్ అయ్యారు అనుకోండి, 500 గరిష్ట సంఖ్య. ఆ విధంగా నిర్ణయిస్తారనమాట. ప్రభుత్వ నియంత్రణ. సహకార సంఘాల నమోదు తప్పనిసరి కాబట్టి వీటిపై ప్రభుత్వ నియంత్రణ ఉంటుందన్నమాట. అంటే మన 1912 సహకార సంఘాల చట్టం ప్రకారం ఏర్పాటవుతాయి కాబట్టి ప్రభుత్వ నియంత్రణ ఉంటుంది. సహకార సంఘం తమ ఖాతా పుస్తకాలను ఏం చేయాలంటే ప్రభుత్వం చేత తనిఖీ చేయించాలన్నమాట. తమ ఖాతా పుస్తక సహకార శాఖ చేత తనిఖీ చేయించాలి, ప్రభుత్వం చేత తనిఖీ చేయించాలి. సహకార సంఘానికి వేరేగా ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, దాని ద్వారా మనం ఆడిట్ చేయించాలన్నమాట. మూలధనం. సహకార సంఘాల సభ్యులు మూలధనం సమకూరుస్తారు. సహకార సంఘాల్లో మూలధనం ఎవరు సమకూరుస్తారంటే సభ్యులు సమకూరుస్తారు. ఈ మూలధనం చాలా తక్కువగా ఉంటుంది. అందువలన సహకార సంఘాలు ఏం చేస్తాయంటే ప్రభుత్వం నుండి కానీ ఇతర ఆర్థిక సంస్థల నుండి కానీ నిధులు సమకూర్చుకుంటారు అనమాట. ఎప్పుడైతే మీరు సహకార సంఘాన్ని ఏర్పాటు చేశారో ప్రభుత్వం ఏం చేస్తుందంటే మీకు కొంత ఫండింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. మూలధనం ఎవరు సమకూరుస్తారు? సభ్యులు సమకూరుస్తారు అన్నమాట. సేవా లక్ష్యం. ఈ సహకార సంఘాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, సేవ చేయడమే దీని లక్ష్యం, లాభార్జన దీని ధ్యేయం కాదనమాట. మూలధనంపై రాబడి. సహకార సంఘాల సభ్యులకు వారి మూలధనంపై ఏం చెల్లిస్తారు? డివిడెండ్ చెల్లిస్తారు. ఇప్పుడు కూడా మూలధనంపై డివిడెండ్ అనమాట. మూలధనం అంటే పెట్టుబడి, డివిడెండ్ అంటే లాభంలో భాగం చెల్లిస్తారు. ఇక్కడ మనకి డివిడెండ్ చెల్లిస్తారు. ప్రజాస్వామిక నిర్వహణ. సహకార సంస్థల నిర్వహణ ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుంది. అంటే సహకార సంఘ సభ్యులు అన్లిమిటెడ్గా ఉంటారు. అంచేత వీళ్ళందరూ కూడా ఒక కమిటీని ఎన్నుకుంటారన్నమాట. ఆ కమిటీ చేత నిర్వహించబడుతుంది. దీనిలో ప్రతి సభ్యునికి నిర్వహణలో పాల్గొనే హక్కు ఉంటుంది. ప్రతి సభ్యుడు కూడా నిర్వహణలో పాల్గొవచ్చు. ఒక వ్యక్తికి ఎన్ని వాటాలు ఉన్నప్పటికీ కూడా ఒకే ఒక్క ఓటు హక్కు ఉంటుంది. అదే కంపెనీ చూసినట్లయితే మనకి కంపెనీలో వాళ్ళకున్న ఓటు హక్కులను బట్టి మనకి ఇక్కడ అదే వాటాల విలువను బట్టి ఓటు హక్కులు ఉంటాయి. కానీ ఇక్కడ ఎన్ని ఓట్లు ఉన్నప్పుడు, ఎన్ని వాటాలు ఉన్నప్పుడు కూడా ఒకే ఒక్క ఓటు హక్కు ఉంటుందన్నమాట. సమానం, అందరికీ పాల్గొనే హక్కు ఉంటుంది. నమోదు చూసినట్లయితే భారత సహకార సంఘాల చట్టం 1912 ప్రకారం ప్రతి సంస్థ తప్పనిసరిగా నమోదు కావాలన్నమాట. అంటే ప్రతి సహకార సంఘం 1912 ప్రకారం నమోదు తప్పనిసరిగా కావాలి. సొంత వ్యాపారం అయితే నమోదు తప్పనిసరి కాదు. భాగస్వామ్యం అయితే సొంత వ్యాపారం నమోదు చేయవలసిన అవసరం లేదు, భాగస్వామ్యం తప్పనిసరి కాదు, చేస్తే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. మిగులు పంపిణీ. సహకార సంఘాల్లో వచ్చిన లాభాల్లో 9% సభ్యులకు డివిడెండ్గా చెల్లిస్తారు. కొంత మొత్తాన్ని రిజర్వ్ మళ్ళిస్తారు, మిగిలిన మొత్తాన్ని సభ్యుల సంక్షేమ నిధికి మళ్ళిస్తారు అనమాట. ఇది సహకార సంఘాల సూత్రాలు. ఫస్ట్ చూసినట్లయితే స్వచ్ఛంద సంఘం. ఇది సభ్యులు ఇష్టానుసారంగా సంఘంలో చేరతారు. ప్రజలు తమకు ఇష్టమైనప్పుడు చేరతారు, ఇష్టం లేకపోతే బయటకు వచ్చేస్తారు. బహిరంగ సభ్యత్వం. ఒకే రకమైన ఆసక్తి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే సంఘంలో జాయిన్ అవ్వచ్చు. కులం కానీ, మతం కానీ, జాతి, రంగు, లింగభేదం కానీ ఏమీ లేదు, ఎవరైనా కానీ సభ్యత్వం తీసుకోవచ్చు అనమాట. సభ్యుల సంఖ్య కనీసం 10 మంది ఉంటారు. గరిష్ట సభ్యుల సంఖ్య పరిమితి లేదు. అయితే సంస్థ స్థాపించిన తర్వాత ఏం చేస్తారంటే అండి, ఆ గరిష్ట సభ్యుల సంఖ్యని ప్రకటిస్తారన్నమాట. ప్రభుత్వ నియంత్రణ.
ప్రభుత్వ నియంత్రణ అంటే సహకార సంఘాల నమోదు తప్పనిసరిగా ఉంటుంది కాబట్టి, వీటి ప్రభుత్వ నియంత్రణ ఉంది కాబట్టి సహకార సంఘం ఖాతా పుస్తకాలన్నిటి కూడా సహకార శాఖ చేత తనిఖీ చేయించాలి. అదొకటి. మూలధనం, సహకార సంఘానికి సభ్యులు మూలధనం సమకూరుస్తారు. ఈ మూలధనం చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ప్రభుత్వం నుండి కానీ ఇతర ఆర్థిక సంస్థల నుండి కానీ ఇవి నిధులు సమకూర్చుకోవడం జరుగుతుంది అనమాట. సేవా లక్ష్యం అంటే సహకార సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సేవ చేయడమే దీని ఉద్దేశం, కానీ లాభార్జన దీని ధ్యేయం కాదనమాట. తర్వాత మూలధనంపై రాబడి. సహకార సంఘంలో సభ్యులకు మూలధనంపై ఏం చెల్లిస్తారు? డివిడెండ్ చెల్లిస్తారు. డివిడెండ్ అంటే పార్ట్ ఆఫ్ ఏ ప్రాఫిట్, లాభంలో భాగాన్ని మనం ఏమంటాం డివిడెండ్ అంటాం అనమాట. ప్రజాస్వామిక నిర్వహణ అంటే సహకార సంఘం సభ్యులు నిర్వహించలేరు కాబట్టి వారు ఒక కమిటీని ఎన్నుకుంటారు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకుంటారు. ఆ కమిటీ సహకార సంఘాన్ని నిర్వహించడం జరుగుతుందన్నమాట. నమోదు, భారత సహకార సంఘాల చట్టం 1912 ప్రకారం ప్రతి సంస్థ కూడా నమోదు కావాలి, తప్పనిసరిగా నమోదు కావాలి. 1912 సహకార సంఘాల చట్టం ప్రకారం ప్రతి సహకార సంఘం నమోదు కావాలి. మిగులు పంపిణీ, సహకార సంఘాల్లో వచ్చిన లాభాల్లో 9% సభ్యులకు డివిడెండ్గా చెల్లిస్తారు. మిగిలిన మొత్తం ఏం చేస్తారంటే రిజర్వ్కు మళ్ళిస్తారు. మిగతా మొత్తాన్ని సభ్యుల సంక్షేమ నిధికి మళ్ళించడం జరుగుతుంది. ఇది సహకార సంఘాల సూత్రాలున్న లక్షణాలు. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి ఈసారి. Thank you very much for watching my videos. Thank you.